ఈరోజు సింగనమల నియోజకవర్గం బుక్కరాయ సముద్రం మండల కేంద్రంలో బిందెల కాలనీ అంటే బుడగ జంగాలందరూ కూడా ఇక్కడ నివసించే కాలనీలో దాదాపు ముప్పై లక్షల సీసీ రోడ్లని మనం మంజూరు చేస్తూ అదేవిధంగా ఆ రోడ్లని కూడా పూర్తి చేసి ఈరోజు ఆ రోడ్లని ప్రారంభించడం జరిగింది. మీరే చూస్తూ ఉన్నారు, కాలనీ వాసులంతా కూడా ఎంతో సంతోషంగా ఒక పండగ వాతావరణాన్ని ఈరోజు మనము చూస్తున్నామంటే కేవలం అది మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ అన్న గారు చేస్తున్నటువంటి పరిపాలనని ఎంతగానో హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ రోడ్లు లేని పరిస్థితి, డ్రైన్లు లేని పరిస్థితిని చూసి ముఖ్యంగా గత ఐదు సంవత్సరాల్లో కూడా ఎక్కడా కూడా వాళ్ళకి సహాయం లేకుండా గత ప్రభుత్వము ఎంత ఇబ్బందులు పెడతా ఉన్న పరిస్థితిని మనం గమనించి మొత్తంగా ఇక్కడ బిందెల కాలనీలో కాలనీ వాసులు దాదాపు రెండు వందల మంది ఇక్కడ నివసిస్తూ ఉన్నారు. పిల్లలు కానీ పెద్దలు కానీ వర్షాకాలం వస్తే మట్టి రోడ్ల మీద నీళ్ళన్నీ పేరుకుపోయి, డ్రైనేజ్ అంతా పేరుకుపోయి అనారోగ్య పాలైన పరిస్థితులన్నింటినీ కూడా గత మనము ప్రభుత్వంలో అవన్నిటినీ కూడా వాళ్ళు ఇబ్బందులు పడే పరిస్థితిని మనము స్వయంగా చూసాము. ఎన్నికల హామీగా కూడా మనకు ఇక్కడ బిందెల కాలనీ పెద్దలందరికీ కూడా మనము చెప్పడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఖచ్చితంగా ఇక్కడ ప్రతి ఇంటి ముందు కూడా సీసీ రోడ్లను ఏర్పాటు చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారంగా కూటమి ప్రభుత్వం ఏర్పడినాక ఇక్కడ కాలనీ వాసులందరూ కూడా సహకారంతో, అధికారుల సహకారంతో ఇక్కడ ప్రతి ఇంటి ముందు కూడా మనము రోడ్డు వేసే కార్యక్రమాన్ని నెరవేర్చాము. ప్రజలందరూ ఇక్కడ చాలా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. వాళ్ళకి ఒక స్వాతంత్రం వచ్చినంత సంతోషంగా ఇవాళ వాళ్ళు చెప్తా ఉంటే చాలా ఆనందం వేస్తా ఉంది. ఎల్లవెల్ల ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీకి అండగా ఉండే బుడగ జంగాల సంఘాలంతా కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నారు. ఎందుకంటే ఇలా కుటుంబీకులు ఎప్పుడు కూడా ఎంతో విశ్వాసంగా ఆ సంఘం అంతా కూడా ఈరోజు మనకి అండదండగా ఉండే పరిస్థితిని మనం చూసాము. వాళ్ళకి ఇచ్చిన మాట ప్రకారం ఎప్పుడు కూడా ఎవరు కూడా వాళ్ళని ఆదుకోలేని పరిస్థితిని వాళ్ళు ఈ రోజు గుర్తు చేస్తూ ఈ రోజు మన ముఖ్యమంత్రి పెద్ద దిక్కుగా, ఒక పెద్ద తండ్రిగా మా కుటుంబీకులందరినీ కూడా హక్కును చేర్చుకొని ఇచ్చిన మాట ప్రకారంగా ఈ రోజు వాళ్ళకి వాళ్ళ నివసిస్తున్న ప్రాంతాన్ని అన్నింటినీ కూడా అభివృద్ధి చేసే పదంగా కూడా ముందుకు తీసుకెళ్తుంటే వాళ్ళు ఎంతగానో సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ప్రతి వర్గాన్ని కూడా హక్కున చేర్చుకొని వాళ్ళకి అభివృద్ధి పదంగా సంక్షేమం కూడా ప్రతి ఇంటికి కూడా ఇచ్చే విధంగా కూడా ముందుకు వెళ్తామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఇదే సందర్భంలో బుక్కరాయసముద్రం మండల కేంద్రంలో ఇచ్చినటువంటి దాదాపు కోటి ముప్పై లక్షల వర్కులన్నింటినీ కూడా పూర్తి చేసుకొని నెక్స్ట్ సెకండ్ ఫేజ్ లో ఇప్పుడు మళ్ళీ మనము మిగతా రోడ్లని కూడా వేయించే కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాము. కూటమి ప్రభుత్వము ఎంత చిత్తశుద్ధిగా ప్రజలకు ఇచ్చిన హామీని ఒకటొకటిగా నెరవేరుస్తూ ముందుకెళ్తా ఉంది. ఒక ఒక పక్కన సూపర్ సిక్స్ పథకాలను ఎలాగ ప్రజల్లోకి తీసుకెళ్తూ ముందుకెళ్తా ఉన్నామో, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి ఆ పరిసరాలన్నింటినీ కూడా అభివృద్ధి పదంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నాన్ని మనం చేస్తూ నిరూపిస్తూ ముందుకు వెళ్తా ఉన్నాము. ప్రజలు హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. వాళ్ళు ఇచ్చే ఈ స్ఫూర్తి ఆదరణని మేము బలంగా తీసుకొని ఇంకా ఇచ్చినటువంటి మాటలన్నింటినీ కూడా మేము నెరవేరుస్తూ ముందుకెళ్తామని తెలియజేస్తాం.
దాదాపు ఈ కాలనీలో పది పదహైదు సంవత్సరాల నుంచి రోడ్లు లేవు సార్. అంటే కాలనీ వాసులు ఏమంటున్నారు ఇప్పుడు కొత్తగా రోడ్లు నిర్మించడం?
బ్రహ్మాండ బ్రహ్మరథం.
అలా బ్రహ్మాండంగా బ్రహ్మరథం పడతా ఉన్నారండి. మీరే చూస్తా ఉన్నారు. కాలనీ ఎంటర్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు పూల రోడ్ల మీద మనల్ని నడిపించడం జరుగుతూ ఉంది. మనం వేసిన కొత్త సీసీ రోడ్ల మీద ప్రతి ఆడ మహిళలు కూడా ఈరోజు ముగ్గులు వేసి ఆ వాళ్ళు కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. పది పదిహేను రోజు పది పదిహేను ఏళ్ల నుంచి కూడా వాళ్ళకి ఎవరు కూడా ఇటు పక్క చూసిన పాపాన పోలేదని కూడా వాళ్ళు చెప్పడం జరుగుతూ ఉంది. మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గత ఐదు సంవత్సరాల్లో ఇదే బిందెల కాలనీకి మనం వచ్చి కూర్చొని మాట్లాడి ఆ రోజు కూడా మనము చెప్పడం జరిగింది, ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం వస్తే మీ బతుకులన్నీ కూడా మారుతాయి, బంగారు భవిష్యత్తు ఉంటది, బిడ్డలు పిల్లలందరికీ కూడా ఒక మంచి పరిసరాలని కూడా మనం అందించే విధంగా ముందుకు వెళ్తామని చెప్పడము, ఇచ్చిన మాట ప్రకారంగా ప్రతి రోడ్ని ఎక్కడా కూడా మనము నిర్లక్ష్యం చేయకుండా నాణ్యమైన రోడ్లని మనం వేయగలిగినాము. స్థానికంగా అధికారులు కూడా ఎంతో రాత్రింబగళ్ళు కూడా కష్టపడి ఇక్కడ మనకి ఏర్పాటు చేశారు. Thank you అండి.
ఇల్లు లేని వారికి ఏం చేస్తున్నారు? ఇల్లు కట్టుకుంటే గుడిసెల్లోనే ఉన్నారు ఇంకాను.
అందులో ఎస్సీ సర్టిఫికేట్ లేదని మన కమిషన్ ముందు చెప్పారు. బేడబుడుగు జంగాల జిల్లాలో వాళ్ళకు కూడా మన కూటమి ప్రభుత్వం
అవునండి, అది
వాళ్ళ పిల్లలకి ఎస్సీ సర్టిఫికేట్
ప్రభుత్వం ఎస్సీ కమిటీలో చేరుస్తాం.
కమ్యూనిటీ బుడగ చెంగాల కాలనీ, బుడగ జంగాల సంఘాల వాళ్ళందరూ కూడా మనం గుర్తు చేసుకుంటే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు మన బుక్కరాయ మండల కేంద్రంలో వచ్చినప్పుడు పర్యటన చేసినప్పుడు బుడగ చెంగాలకి కమ్యూనిటీ క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా మాకు లేని పక్షాన మీరు సాయం చేయాలని కూడా అడగడము, ఇదే క్యాస్ట్ మీద చంద్రబాబు నాయుడు గారు ఇరవై రెండు వేల పద్నాలుగులో మనము అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా దీన్ని కూడా అది సీఎం గారి దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుంది. వాళ్ళకు కూడా అండగా నిలిచి వాళ్ళ క్యాస్ట్ సర్టిఫికేట్ని కూడా మనము అందజేసే విధంగా కూడా ప్రణాళికలు వేస్తామని, వాళ్ళకు అండగా ఉంటామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నానండి.